Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడులో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఇక్కడ సూపర్ 6 పథకాలు అయితే తీసుకొస్తుందండి. ఒక సూపర్ 6 పథకాల్లో భాగంగానే పేదలందరికీ కూడా ఉచిత ఇల్లు పంపిణీ చేస్తామని చెప్పారు. అంటే ఉచిత ఇల్లు అంటే గతంలో చూసుకుంటే కనుక గత ప్రభుత్వం ఇళ్ల స్థలాలు అయితే అందరికీ కూడా పంపిణీ చేసి అయితే ఉందండి. అయితే ఇప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే, సో ఇల్లు కట్టించి ఇచ్చే విధంగా కాకుండా, అంటే మనకి ఏదైతే గతంలో చూసుకుంటే కనుక కూటమి ప్రభుత్వం టిడ్కో ఇల్లు లాంటివి నిర్మించి అయితే ఇచ్చేవారండి. ఇప్పుడు ఏం చేస్తారంటే అలా కాకుండా ఇళ్ల స్థలాలు సపరేట్గా ఇచ్చి దానికి సంబంధించి మళ్ళీ లోన్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. ఆ తర్వాత ఇచ్చినటువంటి స్థలంలో మనమే ఆ యొక్క డబ్బులతో ఇళ్ల స్థలం కట్టుకోవాల్సి అయితే ఉంటుంది. ఇలా కట్టుకుండి మనకి ఏ విధంగా ఏ మోడల్ కావాలో ఆ విధంగా కట్టుకోవచ్చు. మొత్తం మీద ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం చేయాలనేది చూస్తుందండి. గత ప్రభుత్వం ఏ విధంగా ఇళ్ల స్థలాలు ఇచ్చారో అదేవిధంగా ఇప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం చేయబోతుందండి. అయితే ఇప్పుడు ప్రజెంట్ ఈ గవర్నమెంట్ కూడా ఇళ్ల స్థలాలు అయితే పంపిణీ చేస్తుందండి. అయితే గత ప్రభుత్వం ఏంటంటే సెంటు సెంటున్నర అయితే మనకి ఇచ్చారు. గ్రామాల్లో చూసుకుంటే 2 సెంట్లు కూడా ఇచ్చారండి లాస్ట్ చేసి. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు పట్టణాల్లో చూసుకుంటే కనుక 2 సెంట్లు అయితే పంపిణీ చేస్తున్నారండి. గ్రామాల్లో చూసుకుంటే కనుక విలేజ్ లెవెల్లో వారికి అయితే 3 సెంట్లు అయితే పంపిణీ చేస్తున్నారండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే వారికి ఎక్కువ స్థలం ఇవ్వాలని చెప్పేసి ఇల్లు నిర్మించుకోవడానికి ఆ ఎక్కువ స్థలం ఇచ్చినట్లయితే కనుక వాళ్ళు ఉండటానికి వారు ఇంట్లో నలుగురు ఉన్న ఐదుగురు ఉన్న వారందరికీ సరిపోద్దని చెప్పేసి ఒక ఫ్యామిలీ మొత్తానికి సరిపోద్ది. వారికి బాత్రూమ్, కిచెన్ ఇవన్నీ వస్తాయి కదండి. బాగా వారు ఫ్రీడంగా కూడా ఉండొచ్చు అని చెప్పేసి ఈ రకంగా ఏంటంటే గత ప్రభుత్వంలో ఏదైతే ప్రాబ్లం ఫేస్ చేశారో లబ్ధిదారులు, ఇళ్ల స్థలాలు తీసుకున్న వారు బాగా చిన్న ఇళ్ళు అయిపోయినాయని చెప్పేసి కట్టుకోవడానికి అసలు బాగోట్లేదని చెప్పేసి ఇలా ఇబ్బంది పడ్డారు. ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే దృష్టిలో పెట్టుకుందండి. కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుంటే ఇప్పుడు ఇళ్ల స్థలాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయబోతుంది. అయితే ఇళ్ల స్థలాలకు సంబంధించి జియో నెంబర్ 23ని అయితే తీసుకొచ్చి అయితే ఉందండి. ఈ యొక్క జియో నెంబర్ 23 ప్రకారం మార్గదర్శకాలు అయితే ఇళ్ల స్థలాలకు సంబంధించి అయితే తీసుకొచ్చిందండి. ఈ యొక్క ఇళ్ల స్థలాలు ఎవరెవరికి పంపిణీ చేయాలి, అదేవిధంగా ఎవరికి ప్రధానంగా ఈ యొక్క ఇళ్ల స్థలాలు పంపిణీ చేస్తారు, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటి, ఇవన్నీ విషయాలు కూడా ఈ యొక్క జియో నెంబర్ 23లో అయితే ఉన్నాయండి. అయితే దీని ప్రకారం చూసుకుంటే కనుక ఈ యొక్క జియో నెంబర్ 23 ప్రకారం మీరు ఇళ్ల స్థలాలు పొందాలంటే కనుక ఖచ్చితంగా ఏ విధంగా అప్లై చేయాలని చెప్తాను. అదేవిధంగా గత ప్రభుత్వంలో ఇళ్ల స్థలాలు మీరు ఆల్రెడీ తీసుకుంటూ అయితే ఉన్నారు. ఆ యొక్క ఇళ్ల స్థలాలు మళ్ళీ మీరు ఇచ్చేసి ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఇచ్చేటువంటి ఇళ్ల స్థలాలు పొందాలంటే ఏ విధంగా మీకు అవకాశం ఉంది, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఇది కూడా నేనైతే వీడియోలో అయితే క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియో ఎండ్ వరకు చూస్తే కనుక మీరు యూట్యూబ్లో ఇంకొక వీడియో అయితే చూడాల్సిన పని అయితే లేదు. జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తానండి. ఈ యొక్క ఇళ్ల స్థలాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం housing for all అనే పేరుతో జీవో నెంబర్ 23 అయితే తీసుకొచ్చి అయితే ఉందండి. అయితే ఈ యొక్క జీవో నెంబర్ 23 ప్రకారం చూసుకుంటే కనుక ఎవరైతే వైట్ రేషన్ కార్డులో ఉంటారో వారికి సంబంధించి ఇళ్ల స్థలాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయబోతుంది. అంటే ఒక రేషన్ కార్డులో ఎవరైతే భార్యాభర్తలు ఉంటారో ఇంకా పిల్లలు ఉంటారో వారికి సంబంధించి ఒక ఇళ్ల స్థలం అయితే ఒక రేషన్ కార్డుకి సంబంధించి అయితే పంపిణీ చేయాలని అయితే చూస్తుంది. అది కూడా గ్రామాల్లో అయితే 3 సెంట్లు, పట్టణాల్లో అయితే కనుక 2 సెంట్లు అయితే ఇవ్వబోతుందండి. అయితే ఆ రేషన్ కార్డులో ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో ప్రైమరీగా ఎవరికి ఇస్తారంటే లేడీస్ పేరు మీద. రేషన్ కార్డులు ఎవరు ఉంటారంటే ప్రైమరీగా మనకి లేడీస్ ఉంటారు కాబట్టి లేడీస్ పేరు మీద ఈ యొక్క ఇళ్ల స్థలాలు పంపిణీ చేయాలని అయితే చూస్తుందండి. మహిళల పేరు మీద మాత్రమే ఈ యొక్క ఇళ్ల స్థలాలు అయితే ఇస్తారు. అదేవిధంగా కంపల్సరీ ఆంధ్రప్రదేశ్ నివాసి అయి ఉండాలి, ఇతర రాష్ట్రాల్లో వాళ్ళు ఉండకూడదు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఉంటూ రేషన్ కార్డు కూడా ఇక్కడే ఉండాలి, సిటిజన్షిప్ అనేది కంపల్సరీ అయితే ఉండాలండి. ఇక ఒక రేషన్ కార్డుకి సంబంధించి ఒకరికైతే ఇళ్ల స్థలం అయితే పంపిణీ చేస్తారండి. అది కూడా గత ప్రభుత్వంలో మీరు ఇళ్ల స్థలం ఏమైనా పొందినా, ఒకవేళ కనుక గత ప్రభుత్వం ఇచ్చినటువంటి లోన్స్ ఏమైనా తీసుకున్నా కూడా, అంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా లోన్స్ కానీ ఇట్లాంటి లోన్స్ ఏమైనా మీరు తీసుకున్నా కూడా మీకు ఇళ్ల స్థలానికి అప్లై చేసుకోవడానికి మీరు అర్హులు కారండి. కాబట్టి గత ప్రభుత్వం ఇళ్ల స్థలం వచ్చినా అదేవిధంగా ఇప్పుడు చూసుకుంటే ప్రజెంటు ఏమన్నా మీకు లోన్స్ ఏమైనా ప్రొవైడ్ చేసినా ఎట్లాగా ఇవన్నీ కూడా ఇక్కడ క్యాల్కులేట్ చేయడం జరుగుతుందండి. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే, సో గత ప్రభుత్వంలో ఎటువంటి ఇళ్ల స్థలం పొందని ఎటువంటి స్థలాలు అదేవిధంగా లోన్స్ తీసుకొని ఎవరైతే ఉంటారో మహిళలు వీరందరూ కూడా లబ్ధిదారులందరూ కూడా ఎలిజిబిలిటీ అవుతారని చెప్పేసి అంటున్నారు. ఇక అప్లై చేసుకోవడానికి కంపల్సరీ ఆధార్ కార్డు అయితే కావాలండి. దీంతోపాటే caste, income, date of birth certificates కావాలి, రేషన్ కార్డు అయితే కావాల్సి అయితే ఉంటుందండి. ఇక దీంతో పాటే మీకు సంబంధించినటువంటి ఇతర డాక్యుమెంట్స్ ఉంటే కూడా అవి కూడా మీరు సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇక ఈ రకంగా ఏంటంటే ఎవరైతే మహిళలు ఉంటారో ఈ యొక్క ఇళ్ల స్థలాలకైతే అప్లై అయితే చేసుకోవచ్చు. మీకు చెప్పాను కదండి రూల్స్ ఏదైతే మీకు చెప్పానో కంపల్సరీ మీరైతే గత ప్రభుత్వంలో ఇళ్ల స్థలం అయితే పొంది ఉండకూడదు, అదేవిధంగా లోన్స్ కూడా తీసుకుంటే అయితే ఉండకూడదండి. ఇంకా అదేవిధంగా నేను చెప్పినటువంటి డాక్యుమెంట్స్ కూడా మీ దగ్గర అయితే ఉండాలి. ఇక ఫర్దర్గా చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం ఇళ్ల స్థలాలు పొందడానికి ఎవరు ఎలిజిబిలిటీ అవుతారంటే మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది 3 లక్షల కన్నా కిందకైతే ఉండవలసి అయితే ఉంటుందండి. మీరు గ్రామాల్లో ఉన్న పట్టణాల్లో ఉన్నా కూడా మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది మీరు 3 లక్షల కన్నా కిందకైతే ఉండాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా మీరు ఇన్కమ్ ట్యాక్స్ పే చేసి అయితే ఉండకూడదు. లాస్ట్ ప్రీవియస్గా ఒక 2 years అయితే చెక్ చేస్తారు. మీరు ఇన్కమ్ ట్యాక్స్ నోట్ ఫైల్ చేసినట్టు కానీ IT returns ఏమైనా మీరు అట్లాంటి మీకు ఏమైనా కూడా మీ యొక్క ఆధార్ కార్డ్ ట్రేస్ చేసినప్పుడు వచ్చినట్లయితే కనుక అప్పుడు కూడా ఇవ్వరండి ఆ సిచ్యువేషన్లో కూడా. అదేవిధంగా మీకు 4 వీలర్ వెహికల్ ఉండకూడదు. మీకు స్థలాలు కానీ పొలాలు కానీ ఏమైనా ఉన్నట్లయితే కనుక మీకు మాగాని అయితే కనుక 2.5 ఎకరాలు, మెట్ట అయితే కనుక 5 ఎకరాలు. ఒకవేళ కనుక రెండు రకాల భూములు కలిగి ఉంటే కనుక 5 ఎకరాల లోపు ఉండాలండి, అంతే. మీకు సొంత ఇల్లు అనేది మీ పేరు మీద అయితే ఉండకూడదండి, కంపల్సరీ మీకు చెప్తున్నాను. సో సొంత ఇల్లు మీకు అధిక స్థలాలు ఉన్నా కూడా మీకైతే ఈ యొక్క ఇళ్ల స్థలాలకైతే మీరైతే ఇన్ఎలిజిబుల్ అవుతారు, కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే తీసుకొచ్చినటువంటి జీవో నెంబర్ 23లో అయితే పొందుపరిచిందండి. కాబట్టి కంపల్సరీ ఈ రూల్స్ అన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం చెక్ చేస్తుందండి. ప్రభుత్వ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వారు కూడా ఇన్ఎలిజిబుల్ అవుతారండి. అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. వారికైతే ఈ యొక్క ఇళ్ల స్థలాలు అయితే పంపిణీ అయితే చేస్తారండి. ఈ రూల్స్ అన్నీ కూడా మీరు రిక్వైర్మెంట్ పాటించినట్లయితే కనుక. ఇక అదే ఈ యొక్క జీవో నెంబర్ 23 ప్రకారం మార్గదర్శకాలు రిలీజ్ చేసిన ప్రభుత్వం త్వరలోనే ఈ యొక్క ఇళ్ల స్థలాలన్నీ కూడా పంపిణీ చేస్తామని చెప్పారు. ఏంటంటే మనకి ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ గతంలో చూసుకుంటే కనుక చాలామందికి ఇళ్ల స్థలాలు అయితే ఇచ్చారండి. సో కొంతమంది అందులో కన్స్ట్రక్షన్ చేసుకున్నారు, కొంతమంది చేసుకోలేదండి. కొంతమంది చేసుకున్నారు, కొంతమంది చేసుకోలేదు. కొంతమంది ఏంటంటే పునాదుల లెవెల్లో వేసి పునాదులు వేసి ఇవన్నీ కూడా ఇలా చేసి సగంలో అయితే ఆపేశారండి. ఒకవేళ కనుక గత ప్రభుత్వంలో మీకు ఏమైనా స్థలం వచ్చి ఆ యొక్క స్థలాన్ని మీరు ఇప్పుడు వరకు కూడా ఆ స్థలాన్ని ముట్టుకోకుండా ఎటువంటి పునాది కానీ లేదా కట్టుకునే ప్రయత్నం కానీ చేయకుండా అలా వదిలేసినట్లయితే కనుక ఆ యొక్క స్థలాన్ని మీరు ప్రభుత్వంకి మళ్ళీ తిరిగి ఇచ్చేయచ్చండి. అంటే మీకు ఆ స్థలం ఉండటానికి మీకు బాగోపోవడం, లేకపోతే ఇంకేదైనా కారణాల చేతో, లేదా మీకు ఇష్టం లేదో, ఈ రకంగా ఆ ప్లేస్ ఇష్టం లేదో, మీకు ఉండడానికి బాగా దూరం అనో, ఇట్లాగే ఏదైనా కారణాల చేత మీరు ఇచ్చేయాలంటే కనుక ప్రభుత్వానికి కంపల్సరీ మీరైతే ప్రభుత్వానికి ఇవ్వాలంటే ఆ యొక్క ఇచ్చినటువంటి స్థలంలో ఎటువంటి కన్స్ట్రక్షన్ కూడా చేసి అయితే ఉండకూడదండి. అంటే మీరు పునాది లెవెల్లో వేసినా సరే, ఇంకేదైనా కన్స్ట్రక్షన్ చేసినా సరే ప్రభుత్వం అయితే తీసుకోదండి. ఒకవేళ కనుక నార్మల్గా ఉండి ఉంటే కనుక అప్పుడు మీకు ప్రభుత్వానికి అయితే మీరైతే అర్టికల్ ఇచ్చేయచ్చండి. గ్రామ వార్డు సచివాలయంలో ఎవరైతే విఆర్ఓ ఉంటారో విఆర్ఓ, దాని తర్వాత ఎంఆర్ఓ లాగా కలెక్టరు వారి దగ్గరికి అయితే వెళ్తుంది. మీ యొక్క మీరు చెప్పినటువంటి ఏదైతే మీరు పెట్టారో అర్జీ, అప్పుడు వాళ్ళు యాక్సెప్ట్ చేసి ఆ యొక్క స్థలాన్ని కూడా తీసేసుకుంటారు వెనక్కి. ఈ రకంగా చేయొచ్చండి. ఇక్కడ మీరు ఎలా ఇచ్చేయడం వల్ల ఏంటంటే మీకు బెనిఫిట్, మళ్ళీ ఇప్పుడు ఇచ్చేటువంటి ఈ ప్రభుత్వం ఇచ్చేటువంటి ఏదైతే స్థలాలు ఉన్నాయో వాటికైతే అప్లై అయితే చేసుకోవచ్చండి. అంటే నాకు స్థలం బాగాలేదు, మళ్ళీ నాకు మంచి స్థలం ఇవ్వండి అని చెప్పేసి మీరు పెట్టుకోవచ్చు. పెట్టుకుంటే కనుక మీకైతే వస్తుందండి. సో ఈ రకంగా ఏంటంటే తీసుకుని మళ్ళీ మంచి స్థలం అయితే ఇస్తారండి. సో ఇదివరకు మీద మంచి స్థలం ఇస్తారు. అదేవిధంగా ఇంకా స్థలం కూడా పెరుగుతుంది కదండి. ఇప్పుడు 2 సెంట్లు ఇస్తున్నారు, 3 సెంట్లు ఇస్తున్నారు, కొంచెం పెద్ద స్థలాలే వస్తాయి ఇప్పుడైతే. ఈ రకంగా ఎటువంటి కన్స్ట్రక్షన్ చేయకపోతే కనుక మీరైతే ఇచ్చేయచ్చండి. ఇచ్చే ప్రాసెస్ అయితే కొంచెం లేట్ అయితే అవ్వచ్చు, కంపల్సరీ అయితే ఇస్తారండి.
మీకు ఒకవేళ కనుక ఇవన్నీ రిక్వైర్మెంట్స్ మీ దగ్గరికి కనుక ఉంటే కనుక. సో ఈ రకంగా ఏంటంటే ఇళ్ల స్థలాలకు సంబంధించి అయితే అప్డేట్ అయితే వచ్చిందండి. ఇక ఇళ్ల స్థలాలు వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే వారికి లోన్స్ అయితే కల్పిస్తుందండి. ఇక్కడ లోన్స్ ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా వీరికి లోన్స్ అనేది 2,50,000 నుంచి 3 లక్షల దాకా కూడా లోన్స్ అయితే ఇస్తారండి. అదేవిధంగా డ్వాక్రా లోన్స్ కూడా వీరికైతే ప్రత్యేకించి కల్పిస్తున్నారండి. ఇక వీసీ లోన్స్ కూడా కల్పిస్తున్నారు. ఈ లోన్స్ అన్నీ వాడుకుని మీరైతే మీకు ఇచ్చినటువంటి ఇళ్ల స్థలం ఏదైతుందో ఆ యొక్క ఇల్లునైతే మీరైతే కట్టుకోవడానికి మీకు అవకాశం అయితే ఉంటుందండి. ఈ లోన్స్ అన్నీ కూడా మీకు హెల్ప్ అవుతాయి. దానికి సాయి మీ దగ్గర కూడా డబ్బులు వేసి మీరైతే ఇల్లునైతే మీరైతే కట్టేసుకోవచ్చు ఇచ్చినటువంటి స్థలంలో. ఈ రకంగా బెనిఫిట్ అయితే రాష్ట్ర ప్రభుత్వం మీకైతే చేకూరుస్తుందండి. ప్రధానంగా ఇళ్ల స్థలం ఎవరికైతే వస్తుందో ఇవన్నీ కూడా వారికైతే కల్పిస్తుందండి రాష్ట్ర ప్రభుత్వం, గుర్తుపెట్టుకోండి. ఈ రకంగా మీరైతే ఇచ్చినటువంటి జీవో నెంబర్ 23 ప్రకారం ఇళ్ల స్థలం పొందినట్లయితే కనుక ఇవన్నీ కూడా బెనిఫిట్స్ అయితే పొందొచ్చండి. మీరు ఇల్లు అనేది కూడా నిర్మించుకోవచ్చు. ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్న లబ్ధిదారులు ఉంటారో అందరికీ కూడా ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. అయితే ఈ యొక్క ఇళ్ల స్థలాలు అనేది త్వరలోనే దీనికి సంబంధించి మనకి అప్లికేషన్స్ తీసుకోవడం అనేది అయితే ఈ యొక్క ఇళ్ల స్థలాలకు సంబంధించి త్వరలోనే అప్లికేషన్స్ అయితే తీసుకుంటారండి. ఇంకా అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయలేదు. ఇంకా మేబీ మనకి ఈ నెల ఎండింగ్ నుంచి స్టార్ట్ చేయొచ్చు, లేదంటే కనుక వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా స్టార్ట్ అయ్యే అవకాశం అయితే ఉంది. మిగతా పథకాలు వచ్చేసిన తర్వాత ఈ యొక్క పథకాలకు సంబంధించి అయితే ఆలోచించే అవకాశం అయితే కనిపిస్తుందండి. స్థలాలు అయితే కూడా మనకి ప్రజెంట్ అయితే కేటాయిస్తున్నారు. ఎక్కడెక్కడ ఇవ్వాలి, ఏ స్థలాలు కేటాయించాలి, ఈసారి మంచిగా ఎక్కడైతే ఉంటాయో స్థలాలు అవి మాత్రం ఇస్తామని చెప్పేసి అంటున్నారు. అంటే ఉండటానికి యోగ్యమైన స్థలాలు మాత్రం ఇస్తాము, కొండ ప్రాంతాల్లో అక్కడెక్కడ ఇవ్వని చెప్పేసి అంటున్నారు. సో చూడాలి ఏ విధంగా స్థలాలు అది సేకరించి ఏ విధంగా ఇస్తారు, ఇవన్నీ కూడా చేస్తారు. గత ప్రభుత్వంలో ఎవరన్నా కూడా స్థలాలు మీకు ఇంకా చూపించలేనట్లయితే కనుక అలాంటి స్థలాలు మీకు ఇచ్చేయాలన్నా కూడా మళ్ళీ రీబ్యాక్ ఇచ్చేయండి. ఆ విధంగా కూడా మీరు చేసుకునే అవకాశం అయితే ఉంది. సో ఈ రకంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చింది. ఇచ్చినటువంటి జీవో నెంబర్ 23 ప్రకారం housing for all అనే స్కీమ్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది. ఈ యొక్క స్కీమ్కి సంబంధించి ఫ్యూచర్లో ఎటువంటి అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతున్నాను. కాబట్టి అందరూ కూడా తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.